ఓం శ్రీమాత్రే నమః. ఈరోజే 500 ఏళ్లకి వస్తున్న సంకటహర చతుర్థి. కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ముందుగానే చెప్తున్నా. కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందన్న విషయాలు తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా కనుక మొదటిసారి మా ఛానల్ చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. కుంభరాశి ఇది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. కుంభరాశి వారికి ఈరోజు సంకటహర చతుర్థి నుండి కూడా పలు మార్పులు అనేవి వారి యొక్క జీవితంలో సంభవించబోతూ ఉన్నాయి. అన్ని సమస్యలు కూడా దూరం అయిపోయి మంచి ఫలితాలు అనేవి కుంభరాశి వారు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. ఎన్నో అద్భుతమైన అవకాశాలు, వ్యాపార అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు వంటివి కూడా కుంభరాశి వారికి ఈ రోజు నుండి కూడా కనిపిస్తూ ఉన్నాయి. సమస్యల నుండి పూర్తి విముక్తిని పొందేందుకు, కెరియర్ పరంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి పూర్తి విముక్తిని పొందేందుకు ఈ సమయం అనేది బాగా కలిసి రాబోతూ ఉంది. గ్రహస్థితుల ఆధారంగా చూసుకున్నా కూడా కుంభరాశి వారికి ఈ రోజు నుండి కూడా పలు మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. మీ ప్రయత్నాలకి తగ్గ ఫలితం అనేది లభించడం, అత్యంత ఆనందకరమైన జీవితాన్ని పొందడం వంటివి కూడా ఈ సమయంలో కుంభరాశి వారికి అధిక శాతం కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఏవైతే మీరు కోల్పోయారో వాటన్నిటినీ కూడా తిరిగి పొందేందుకు ఈ సమయం అనేది మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. ఆరోగ్య స్థితి పరంగా చూస్తే కనుక ఆరోగ్య స్థితి పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. మనశ్శాంతి లభిస్తుంది. మీరు కోల్పోయిన మానసిక ప్రశాంతత కూడా తిరిగి రాబోతూ ఉంది. మీ జాతకరీత్యా చూసుకున్నట్టయితే కనుక గ్రహాలు కూడా మీకు అన్ని విధాలుగా బాగుంటాయి కాబట్టి ఈ సమయంలో మీరు కోరుకున్న పనులు సరైన సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. వ్యక్తిగత జీవితం పరంగా కూడా కుంభరాశి వారికి ఈ రోజు నుండి కూడా కలిసి రాబోతూ ఉంది. ఆదాయం కూడా పెరుగుతుంది. కొత్త బిజినెస్లు మొదలు పెట్టాలని కానీ, గృహ నిర్మాణం చెయ్యాలని కానీ, ఏమైనా కొత్తవి కొనుగోలు చెయ్యాలనుకున్నా కూడా ఈ సమయం అనేది బాగానే కలిసి రాబోతూ ఉంది. కుటుంబ చికాకుల నుండి బయటపడగలుగుతారు. విద్యార్థులకున్న ఆటంకాలు దూరం అయిపోతాయి. మీ కృషికి తగ్గ ఫలితం అనేది కూడా ఈ సమయంలో లభించబోతుంది. సెలవులు కూడా అధికంగానే కుంభరాశి వారికి లభించబోతూ ఉన్నాయి. తప్పనిసరి పరిస్థితుల్లో మీ కుటుంబాన్ని వదిలి మీరు దూరంగా వెళ్లాల్సి ఉంటుంది.
కుంభరాశిని పాలించే గ్రహం శనిదేవుడు మీ యొక్క మొదటి ఇంట్లో ఉండడం కారణంగా ఇది మీకు ప్రతి అంశంలోనే కూడా అనుకూలమైన ఫలితాల్ని తెచ్చిపెడుతుంది. మీరు మీ మాటల్లో బలం మరియు మెరుగైన నిర్ణయాలు కూడా ఈ సమయంలో తీసుకోబోతున్నారు. మీరు మీ ఆలోచన విధానాన్ని కూడా ఈ సమయంలో మార్చుకుంటారని చెప్పడంలో సందేహమే లేదు. దృఢంగా మీ మాటకి విలువ పెరుగుతుంది. మీరు కష్టపడి పనిచేసిన దానికి ఫలితం అనేది కూడా ఈ సమయంలో లభించబోతూ ఉంది. మీ జీవితంలోని వివిధ రంగాల్లో అద్భుతమైన విజయాలనేవి ప్రతి ఒక్కరూ కూడా సాధించబోతున్నారు. దైవగురువు బృహస్పతి మే 1 వరకు మీ మూడవ ఇంట్లో నివసిస్తారు. మీ 7వ, 9వ మరియు 11వ గ్రహాలను సానుకూలంగా ప్రభావితం చేస్తారు. ఇది పెరిగిన ఆదాయం కానీ మీ వైవాహిక జీవితాన్ని మార్చడానికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. సమాజంలో గౌరవాన్ని కూడా సంపాదించుకోగలుగుతారు. వ్యతిరేకంగా ఎవరైతే మీతో గతంలో శత్రువులుగా మిగిలిపోయారో వారందరూ కూడా మిత్రులుగా మారే అవకాశం అనేది ఈ రోజు నుండి కూడా కనిపిస్తూ ఉంది. అలాగే ప్రతి విషయంలోనే కూడా మేషరాశి వారికి శ్రద్ధ అనేది చాలా అవసరం. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అనారోగ్య సమస్యలు కుంభరాశి వారికి లేకపోయినప్పటికీ కూడా హఠాత్తుగా మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కుంభరాశి వారు హఠాత్తు నిర్ణయాలు తీసుకోకండి. దీని కారణంగా మీరెంతో ఇష్టపడే కొంతమంది వ్యక్తుల్ని కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సిచ్యువేషన్కి తగ్గట్టు నిర్ణయాలు తీసుకోవడం మంచిదే. కానీ మీరు హఠాత్తుగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీరు చాలా సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త. గ్రహాలు అనుకూలించినా కూడా మీకు కొన్ని కొన్ని సమస్యలు అధికంగా కనిపిస్తున్నాయి. మీ ప్రేమ విషయంలో చాలా బలహీనంగా అయిపోతారు. మీరు ప్రేమించిన వ్యక్తుల్ని మర్చిపోలేక, మనశ్శాంతి లేక, ఎటువైపుకు వెళ్ళాలో అర్థం కాక కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొంటారు. వివాదాల్లో చిక్కుకునే అవకాశం కూడా ఉంది. అందుకే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రశాంతంగా ఆలోచించడం అనేది కుంభరాశి వారికి చాలా మంచిది. అదేవిధంగా బయట వారి దగ్గర మంచి పేరుని సంపాదించుకుంటారు. ప్రతి సమస్యకి కూడా పరిష్కారాన్ని వెతుక్కునే శక్తి అనేది ఈ సమయంలో కుంభరాశి వారికి అధికంగానే ఉంటుంది. మీకున్న శక్తిని మీరు గమనించుకోగలిగితే కనుక ఈ సమయంలో మంచి అవకాశాలతో పాటుగా జీవితాన్ని మార్చుకునేందుకు చాలా అవకాశాలు కనిపిస్తాయి. దేన్ని కూడా నష్టపోకుండా ప్రతిదాన్ని కూడా దక్కించుకోగలుగుతారు.
ప్రేమ జీవితం పరంగా కుంభరాశి వారికి ముందు చెప్పుకున్నట్టు అనుకూలత లేకపోయినప్పటికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీ స్వతరాశిలో శనిదేవుని ఉనికి కలిగి ఉంటారు కాబట్టి, శని కూడా ఈ రాశికి అధిపతి కాబట్టి మీరు మీ ఉద్దేశాల్లో దృఢంగా ఉండగలుగుతారు. మీరు ఇష్టపడే వ్యక్తితో మీ సంబంధాన్ని కొనసాగించుకోవాలనుకుంటే కొనసాగించుకోగలుగుతారు, లేదు వదులుకోవాలనుకుంటే వదులుకోగలుగుతారు. మీ నిర్ణయాన్ని బట్టి ఈ సమయంలో మీ జీవితం ముందుకు వెళ్ళబోతుంది. ముఖ్యంగా మీ ప్రేమ జీవితం అనేది మీ మాటపైనే ఆధారపడి ఉంది. జాగ్రత్త. తొందరపాటు నిర్ణయం తీసుకుంటే మాత్రం తర్వాత హఠాత్తు పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ కుటుంబ మద్దతు మీకు ప్రతి విషయంలోనే లభించినప్పటికీ కూడా ప్రేమ విషయంలో మీకు లభించదు. జాగ్రత్త. కొత్త కొత్త స్నేహితులు పరిచయం అయ్యే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. గణనీయమైన విజయాలనేవి సాధించబోతూ ఉన్నారు. మరియు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నవారు, ఉద్యోగం చేస్తున్నవారు ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టయితే కనుక ఈ సమయం అనేది కలిసి రాబోతూ ఉంది. కొత్త కొత్త స్నేహితులతో పాటుగా కొత్త కొత్త వ్యక్తులు కూడా ఈ సమయంలో పరిచయం కాబోతున్నారు. కొత్త జీవితాన్ని, కష్టాలన్నింటినీ కూడా దూరం చేసుకుని ఆనందకరమైన జీవితాన్ని ఈ రోజు నుండి కూడా మొదలు పెట్టబోతున్నారు. అన్ని రంగాల్లో ఉన్నవారికి కలిసి వస్తుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఒక స్త్రీ సపోర్ట్ అనేది కూడా మీకు తప్పనిసరిగా లభిస్తుంది. మీ తల్లి సపోర్ట్ కానీ మీ భార్య సపోర్ట్ కానీ లభిస్తుంది. వారి కారణంగా ఇంకా విజయాలు మీరు సాధించేందుకు ఈ సమయం బాగా కలిసి వస్తుంది. ఈరోజు సంకటహర చతుర్థి నుండి కూడా కుంభరాశి వారికి ఎలాంటి మార్పులు జరుగుతాయో చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమః శివాయ.